ఆవకాయ మన అందరిది, గోంగూర పచ్చడి మనదేలే. ఆవకాయ చాలా బాగుంటుంది కదా, నాకైతే చాలా ఇష్టం. చిన్నప్పుడైతే కూరల కన్నా ఎక్కువగా నేను పచ్చళ్ళే తినేదాన్ని. ఆవకాయ, మాగాయ, టమాటా పచ్చడి, పండుమిరపకాయ పచ్చడి, తురుము పచ్చడి, చింతకాయ, పండుమిరపకాయ, ఇలా ఎన్నో రకరకాల పచ్చళ్ళు. కానీ అన్నిట్లోకి ఆవకాయ అంటే మరీ మరీ ఇష్టం. ఇప్పుడైతే పచ్చళ్ళని చాలా వరకు తగ్గించేసాను నేను, ఎక్కువగా తినట్లేదు. కొంచెం మనకి వయసు పెరిగే కొద్దీ పచ్చళ్ళు తగ్గించి తినడం మంచిది. ఇప్పుడు ఏ వారానికో పది రోజులకో ఒకసారి కొంచెం తింటాను. అందుకే పచ్చళ్ళు పెట్టుకునే క్వాంటిటీ కూడా తగ్గిపోయింది. ఇంతకుముందు అయితే మా ఇంట్లో మా అమ్మ చిన్నప్పుడు వందకాయ మాగాయలు, వందకాయ ఆవకాయ ఇలా పెట్టేవాళ్ళు పెద్ద పెద్ద చాడీలలో. కానీ ఇప్పుడు పది కాయలు, ఐదు కాయలు ఇలా పెట్టుకుంటూ ఉన్నాము. నేనైతే ఈరోజు పది కాయలు మామిడికాయలు కొట్టించి ఆవకాయ పెట్టాను. ఆవకాయకి ఎప్పుడు ముక్క చాలా గట్టిగా ఉండేలాగా చూసుకుని బాగా పచ్చిగా గట్టిగా ఉండే కాయల్ని తీసుకుని కొట్టించాలి. పది కాయల ఆవకాయకి నిండు కొలతతో అయితే, యాక్చువల్గా ఈ గ్లాస్ కాదు, నేను ఇంతకుముందు ఎప్పుడు కూడా పావు గ్లాస్ ఉండేది మా ఇంట్లో, దాంతో నాలుగు గ్లాసులు అయితే ఒక కేజీ అవుతుందన్నమాట. కొన్ని కొన్ని మూడున్నర గ్లాసులే కేజీ అవుతాయి. ఆ గ్లాస్ తోటి కొలత కొలిచి పెట్టేదాన్ని ఎప్పుడు. ఈసారి ఆ గ్లాస్ నాకు మేము తిరగడంలో అటు ఇటు ట్రాన్స్పోర్టింగ్లో నాకు గ్లాస్ మిస్ అయింది, కనిపించలేదు. సో నేను వేరే గ్లాస్తో పెట్టాను. పావు గ్లాస్ తోటైతే, అంటే పావు కేజీ తూగే గ్లాస్ తోటైతే పది కాయలకి రెండు గ్లాసులు కారం, రెండు గ్లాసులు నిండుగా రెండు గ్లాసులు ఆవపిండి, ఒకటిన్నర గ్లాసు ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం ఒక చారుడు మెంతులు, ఇంకా నూనె కేజీ పైనే పడుతుంది. చక్కగా నువ్వుల నూనె, పప్పు నూనె, నువ్వు పప్పు నూనె తెచ్చి కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఏఎస్ బ్రాండ్ నువ్వు పప్పు నూనె కానీ ఇదేం నువ్వుల నూనె కానీ పెడుతూ ఉంటాను నేను ఎక్కువగా. ఒకవేళ మనకి శనగ నూనె కూడా ఇష్టమైతే వేరుశనగ నూనెతో కూడా బాగుంటుంది పచ్చడి.
నేను ఈ గ్లాస్ కొంచెం చిన్నదనమాట, మన పావు గ్లాస్ కన్నా కొంచెం చిన్నది. అందుకనే రెండున్నర గ్లాసులు కారం, రెండున్నర గ్లాసులు ఆవు పొడి, ఒకటిన్నర గ్లాసు ఉప్పు వేసాను. పావు గ్లాస్ తోటైతే కరెక్ట్గా పది కాయలకి రెండు గ్లాసులు కారం, నిండుగా రెండు గ్లాసులు ఆవు పొడి, ఒకటిన్నర గ్లాసు ఉప్పు. ఉప్పు ఎప్పుడు కూడా కొంచెం తక్కువే పడుతుంది. మనం ఇవన్నీ వేసేసి కలిపేసేసి జాడీలోకి పెట్టుకోవాలి. నూనెని మళ్ళీ ఒకసారి మనం మూడో రోజు ఆవకాయని తిరగ కలుపుతాము. కలిపినప్పుడు మళ్ళీ నూనె చూసుకుని కావాలంటే నూనె, అలాగే ఉప్పు కూడా సరిపోయిందా లేదా అన్నంలో కలుపుకొని చూసుకుని, ఉప్పు కూడా ఇంకా కావాలి అంటే కొంచెం మళ్ళీ వేసుకోవచ్చు. కానీ ఎక్కువైతే తినలేం కదా, అందుకే ముందుగా అయితే ఉప్పుని కొంచెం తక్కువే వేసి కలుపుకోవాలి. ఇది చాలా చాలా బాగుంటుంది. అలాగే నార్మల్ పర్సన్స్కి, అంటే బీపీలు షుగర్లు లాంటివి లేనప్పుడు పిల్లలకి అందరికీ కూడా చాలా చాలా మంచిది ఆవకాయ. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. నువ్వుపప్పు నూనె, పప్పు నూనె వాడడం వల్ల ఎముకలకు కూడా చాలా మంచిది. రోగనిరోధక శక్తిని పెంపొందిస్తుంది, జీర్ణక్రియని మెరుగుపరుస్తుంది ఆవు పొడి. ఇలా మన ఆరోగ్యానికి ఆవకాయ మంచిదే. కానీ బీపీలు షుగర్లు ఉన్న వాళ్ళు మాత్రం చాలా మితంగా తీసుకోవాలి. అప్పుడప్పుడు అంటే ఏ పది రోజులకో నెలకో ఒకసారి కొంచెం క్వాంటిటీని తగ్గించి తింటే మంచిది. ఇష్టం అని చెప్పి మంచిదని చెప్పి ప్రతిరోజు తినడం అనేది అస్సలు మంచిది కాదు. ఇవన్నీ కలిపేసి నేను జాడీలోకి ఎత్తేసాను అంతా కూడా. ఆవాలు మనం తెచ్చుకుని కొంచెం ఎండబెట్టుకుని ఒక గంట అలాగా దాన్ని మనం మిక్సీ పట్టుకుంటే ఆవు పొడి చాలా చాలా బాగా వస్తుంది. నిజానికి ఎండుమిరపకాయలు కూడా చక్కటి బళ్ళారి మిరపకాయలు, లేదంటే కర్ణాటక బ్యాడిగా మిరపకాయలు, వరంగల్ బ్యాంబూ మిర్చి ఇలాంటివి తెచ్చుకుని ఎండబెట్టుకుని తొడిమెలు తీసుకుని మరపట్టించుకుంటే ఆ కారం కూడా చాలా బాగుంటుంది. అది కుదిరినప్పుడు త్రీ మ్యాంగోస్ కారం ఇలా కలుపుతూ ఉన్నాము. అలాగే ఉప్పును కూడా పాతకాలంలో అయితే రాళ్ళని రాళ్ళుప్పు, కళ్ళుప్పు అంటాం కదా, చక్కగా దాన్ని కూడా ఎండపెట్టి తిరగలతో విసిరి కలిపేవాళ్ళు. మామిడికాయల్ని కూడా ఒకే చెట్టు కాయల్ని కోయించి వాటన్నిటినీ కూడా ఒకే సైజువి కోయించి కొట్టి కలిపేవారు. మా ఇంట్లో మా నాన్న కలుపుతూ ఉండేవాళ్ళు. చాలా చాలా బాగుండేది ఆవకాయ. పాతకాలంలో శనగలు కూడా వేసి పెడుతూ ఉండేవారు.
అలాగే వెల్లుల్లి ఆవకాయ కూడా పెట్టుకోవచ్చు. నేనైతే వెల్లుల్లిని మొత్తం ఆవకాయ మొత్తంలో జాడీలో అయితే కలపను ఎప్పుడు కూడా. కొంచెం మనం ఒక వారానికి అలా తీసుకుంటాం కదా చిన్న జాడీలోకి, చిన్న బాటిల్లోకి, దానిలో నేను వెల్లుల్లి ఒలిచి వేసుకుంటూ ఉంటాను. దానివల్ల ఫ్రెష్గా ఉంటుంది వెల్లుల్లి ఫ్లేవర్ అనేది. అలాగే మనకి అప్పుడప్పుడు వెల్లుల్లి తినని రోజులు సందర్భాలు కూడా ఉంటాయి కదా. అలాగే వెల్లుల్లి తినని వారు ఎవరైనా వచ్చినా కూడా ఆవకాయ వేరుగా ఉంటుంది. అందుకని మొత్తం జాడీ మొత్తంలో వెల్లుల్లి అనేది కలపను, కొంచెం తీసుకుని దానిలో కలుపుకుంటానన్నమాట. ఇలా మనం జాడీలోకి తీసిన తర్వాత మళ్ళీ పైన కొంచెం నూనె వేసుకుంటే బాగుంటుంది. ఎప్పుడు కూడా మునిగి ఉండాలి, నూనె కొంచెం పైకి తేలుతూ ఉండాలి, అప్పుడే ఆవకాయ అనేది నిలవ ఉంటుంది. చూసారు కదా, పక్కా కొలతలతోటి ఇలా జాడీకి మూత పెట్టుకుని వాసిని కట్టుకోవాలి. దీనికి చక్కగా తెల్లటి గుడ్డని వాసిని కట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది. మూడో రోజు తిరగ కలపాలి. ఇలాంటి మంచి వీడియోస్ ఇలాంటి మంచి వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.